పదో తరగతి అర్హతతో వ్యవసాయ శాఖలో జూనియర్ క్లర్క్ అండ్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నోటిఫికేషన్ వచ్చేసింది. National Institute of Agricultural Ex Extension Management అనేది భారత ప్రభుత్వ వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖలో junior stenographer, junior stenographer, upper division clerk, junior technical assistant and multi tasking staff director recruitment ప్రాతిపదికన కింద గ్రూప్ సి పోస్టులను భర్తీ చేయడానికి మేనేజ్ నిర్ణీత ఫార్మాట్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. అభ్యర్థులు నవీకరణల కోసం National Institute of Agricultural Extension Management వెబ్సైట్ను క్రమం తప్పకుండా సందర్శించాలని సూచించారు. అప్లికేషన్ చివరి తేదీ ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు లోపల అప్లై చేసుకోవాలి. National Institute of Agricultural Extension Management, దీనిని ఎంఏఎన్ఏజిఈ అని అంటారు. దీని ద్వారా నోటిఫికేషన్ విడుదల చేస్తారు. Junior stenographer, upper division clerk, junior technical assistant and multi tasking staff ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. పద్దెనిమిది నుంచి ముప్పై వరకు వయోపరిమితి ఉంది. మొత్తం పోస్టులు ఏడు. దరఖాస్తు ప్రారంభ తేదీ ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. అప్లికేషన్ మోడ్ ఆఫ్లైన్లో చేసుకోవాలి. Website W W dot manage dot government dot in vacancies link ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. పోస్టుల వివరాలు ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. అర్హత కేవలం tenth, twelfth and bachelor degree. Telugu బాగా చదవడం, రాయడం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఎనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఓబీసీ అభ్యర్థులకు, ఒకే లైన్లో మూడు సంవత్సరాలు సేవ చేసిన డిపార్ట్మెంట్ అభ్యర్థులకు నలభై సంవత్సరాల వరకు పరిమితి ఉంది. వేతనం నెలకు ఆశా వర్కర్ పద్దెనిమిది వేలు ఎనభై నుంచి ఎనభై ఒక్క వేల ఒక్క వంద నెల జీతం ఇస్తారు. అప్లికేషన్ ఫీజు you're, OBC మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మూడు వందల నుంచి ఐదు వందలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికుల అభ్యర్థులకు నూట యాభై రూపాయలు. ఎంపిక విధానం రాత పరీక్ష లేకుండా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. నింపిన దరఖాస్తు ఫారంను Deputy Director, National Institute of Agricultural Extension Management, Rajendra Nagar, Hyderabad five double zero zero three zero తెలంగాణకు పంపాలి. ఈమెయిల్ ద్వారా దరఖాస్తులు స్వీకరించబడవు.